చేతి నిండా సినిమాలే, వాటి గురించి అప్డేట్లున్నాయి. అయినా ఎక్కడో సాటిస్ఫాక్షన్ మిస్సింగ్. అన్నీ ఉన్నప్పుడు ఆనందంగా అనిపించాలి గాని లోటు ఎందుకు కనిపిస్తున్నట్టు? ఏమో ఎందుకు అంటారా? ఎవరికి తెలిసినా తెలియకపోయినా డార్లింగ్ కి మాత్రం ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఏం డార్లింగ్, తెలుసు కదా?
కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డూడ్ అంటారు ప్రభాస్. ఆ డైలాగ్ అంతగా పాపులర్ అయిందంటేనే ఆ కటౌట్ అలాంటిది మరి. అలాంటి కటౌట్ గురించి ఇప్పుడు అస్సలు పట్టించుకోవడం మానేశారా డార్లింగ్? బయటపడటం లేదు గాని ఫ్యాన్స్ ని బాగా డిసప్పాయింట్ చేస్తున్న టాపిక్ ఇది. ఏముంది బాసు, ఏ సినిమాలో చూసినా ఒకటే లుక్కు, కాస్తైనా అటు ఇటు మార్చొచ్చుగా. మిగిలిన హీరోలందరూ సినిమా సినిమాకు అంతంత వేరియేషన్స్ చూపిస్తుంటే మీరెందుకు ఎక్కడో ఆగిపోయారు అనే మాటలు వినిపిస్తున్నాయి యంగ్ రెబల్ సైన్యంలో. ఆదిపురుష్ సినిమాలో లుక్ బాలేదన్నదే ఫ్యాన్స్ ఫస్ట్ కంప్లైంట్. ఆ తర్వాత కూడా డార్లింగ్ పెద్దగా లుక్ మీద శ్రద్ధ పెట్టలేదు. కల్కిలోనూ సలార్లోనూ గెటప్పులు కాస్త అటు ఇటుగా కనిపించాయి గాని లుక్లో చెప్పుకోదగ్గ మార్పు అయితే లేదు. కల్కిలో ఆలస్యమైందా ఆచార్యపుత్ర అని కర్ణుడు ఎంట్రీ ఇచ్చినప్పుడు మాత్రం గూస్ బంప్స్ వచ్చాయి ఫ్యాన్స్కి. ఇప్పుడు కూడా కంగారు పడాల్సిన పని లేదు. సెట్స్ మీదున్న సినిమాల మీద దృష్టి పెట్టండి. వీలైతే ఫౌజీలో ఇంకొంచెం కొత్తగా కనిపించడానికి ట్రై చేయండి. స్పిరిట్తో కంప్లీట్ మేకోవర్ అవ్వండి అనే సజెషన్స్ కూడా అందుతున్నాయి. ప్రభాస్ వింటున్నట్టేనా మరి?